ఏంటమ్మా అల్లం పచ్చడి తినాలనిపిస్తుందా? కానీ ఇంట్లో చేసుకోవడం రావట్లేదా? మరి నన్ను చెప్పమంటారా? కడుపారా తింటారు. ఇలాగని చేసుకుని తినండి. ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు రోజుల వరకు నార్మల్ ఫ్రిడ్జ్లో పర్ఫెక్ట్గా ఉండిద్దమ్మా, సరేనా? ఇలాగా చిక్కగా చేసుకోండి, సరేనా? లూజ్ మాత్రం వద్దమ్మా. నేను రెస్టారెంట్ స్టైల్లో మనకి బాబాయ్ హోటల్లో దొరికే అల్లం పచ్చళ్ళ గురించి చెప్తున్నానమ్మా. అంత కమ్మగా చేస్తాను కాబట్టి అంత ధైర్యంగా చెప్తున్నాను. మరి నేను చెప్తాను, అందరూ నోట్ చేసుకోండమ్మా, సరేనా? ఇప్పుడు ఒక కళాయి తీసుకొని కొద్దిగా ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఒక ఇరవై ఐదు గ్రీన్ చిల్లీ అమ్మ పచ్చిమిరకాయలు వేసుకోండి. చక్కగా ఇలా ఒక్క నిమిషం కలుపుకొని మీరు మూత పెట్టుకుంటే మన మీద చిటపటలాడకుండా ఉండిద్దమ్మా, సరేనా? ఈ విధంగా బాగా ఏగాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఇలా వేయించుకోండమ్మా. ఇప్పుడు ఇరవై ఐదు పచ్చిమిరకాయలకి ఇన్ని అల్లం ముక్కలు శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోండమ్మా. ఇక పులుపు తగినంత చింతపండు. మనం అల్లం పచ్చడికి టమాటాలు యాడ్ చేయకూడదు, సరేనా? మరి అలాంటప్పుడు పులుపు ఉండాలి కాబట్టి కూసంత చింతపండు అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకోండమ్మా. నేను చూపించే విధానం బట్టి ఇలా వేసుకుని ఒక్క నిమిషం మూడు ఏగేలాగా బాగా ఒక ఐదు నిమిషాల వరకు వేయించుకోండమ్మా. ఈ విధంగా చింతపండు మెత్తగా అయిపోవాలి, ఇలా అల్లం ముక్కలు కూడా వేగాలి. ఇలా మూడు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్క నిమిషం చల్లారి పెట్టుకోండమ్మా. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఇక రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇప్పుడు చల్లారి పెట్టుకున్న మిశ్రమం మొత్తం దాంట్లో వేసుకొని దాన్ని పక్కన పెట్టండి. జీలకర్ర వేయడం మీకు కనపడలేదు కదా, వీడియో కట్టయిందమ్మా, అందుకే నేను నోటితో చెప్పాను. ఇక మనం బెల్లం అనేది వేసుకోవాలి. ఇరవై ఐదు పచ్చిమిరకాయలకి మనకి ఇంత బెల్లం అంటే పావు కిలో బెల్లం పట్టిద్ది. బెల్లం అనేది తక్కువ వేసుకోకండమ్మా. ఇలా నేను చూపించే విధంగా వేస్తేనే మీకు పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో అలాగే మీ బాబాయ్ హోటల్లో దొరికే అల్లం పచ్చడిలాగా ఉండిద్ది, సరేనా? ఇలా మొత్తం వేసుకోవాలి. మరి ఇలా వేసుకుంటామంటే బాగోదమ్మా. చక్కగా ఇలా కరగబెట్టుకోండమ్మా. కరగబెడితే మీకు డస్ట్ అనేది అక్కడే ఆగిపోద్ది. నాకు కొంచెం ఓసిడి ఉంది, చేసే పని నాకు శుభ్రంగా ఉండాలమ్మా. ఇలా దంచుకుని వేసాను అనుకోమ్మా, నాకు వ్యూస్ వస్తాయి, అలాగే సబ్స్క్రైబర్ వస్తాయి. కానీ నాకు అది మ్యాటర్ కదమ్మా. నాకేంటంటే నేను చేసే విధానం మీరు కూడా తినాలి కాబట్టి, మీరు తినేది కడుపార తిని ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి నేను చేసేదంతా శుభ్రంగా చేస్తాను తప్ప వేరేగా నేను కొత్తగా ఏం కనిపెట్టట్లేదమ్మా. అర్థమైంది కదమ్మా? ఇలాగా మీరు వడగట్టుకుంటే చక్కగా డస్ట్ అంతా ఆగిపోద్ది.
నాకు కొద్దిగా చాదస్తం వల్ల, అంటే శుభ్రం వల్ల నేను కూసంత టైం ఎక్కువ తీసుకుంటానమ్మా. అంతే. ఇలా బెల్లం వడగట్టేసుకుని చక్కగా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండమ్మా. మనకి బాగా మెత్తగా పట్టుకోవాలమ్మా, సరేనా? ఈ విధంగా ఉన్నప్పుడు ఇక చక్కగా మీరు సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చమ్మా. ఇదే మనకి రెస్టారెంట్లో అయినా బాబాయ్ గారు హోటల్లో అయినా మనకి దొరికే అల్లం పచ్చడమ్మా. మరి తాలింపు పెడతావా అక్క అంటే నేను అస్సలు పెట్టనమ్మా. ఎందుకంటే ఇలా తింటేనే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా మనం టేస్టీగా ఉన్నదాన్ని ఇంకెందుకమ్మా మనం యాడ్ చేయడం, సరేనా? అందుకే మనకి రెస్టారెంట్లో వాళ్ళు తాలింపులు వేయరు, అందువల్ల నేను తాలింపు వేయట్లేదు. మీరు ఇలా ట్రై చేయండి అమ్మా. ట్రై చేసిన తర్వాత వారెవ్వా అనేలాగా మీకు నచ్చితే, ఇంట్లో చేసుకున్న తర్వాత మీకు నచ్చితే ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్ అమ్మా. ఈ పచ్చడి మనకి ఖచ్చితంగా నాలుగు రోజుల వరకు పర్ఫెక్ట్గా ఫ్రిడ్జ్లో ఉండిద్దమ్మా, సరేనా?